నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఉసిరికాయల పచ్చడి పెట్టే విధానం చూపిస్తాను, చూడండి. ముందుగా రెండు కిలోలు ఉసిరికాయలు తీసుకొని బాగా నీట్గా తడి లేకుండా వాటర్లు వేసి కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇవి ఎక్కడ పచ్చడికి తడి అన్నమాట ఉండకూడదు. ఇవి రెండు కిలోల కాయలు. దీనిలో కావాల్సిన పదార్థాలు: ఉప్పు ఒక అరకిలో అనమాట, కారము అరకిలో, వెల్లుల్లి పావు కిలో, చింతపండు మూడు వందల గ్రాములు రెండు కిలోలకు వచ్చి, యాభై గ్రాముల ఆవాలు, పా ఇరవై ఐదు గ్రాములు మెంతులు, ఒకటిన్నర కిలో ఆయిల్. ఇవి కావాల్సినవి. ఇదిగో ఇవన్నీ ఈ గిద్ద గ్లాస్తో కొలిసి పోసుకున్నవి. గిద్ద కొలతల్లో అయితే నాలుగు గిద్దలు ఉప్పు, నాలుగు గిద్దల కారం, ఇదన్నమాట లెక్క. ఇంకా నెక్స్ట్ బాండీ పెట్టి ఆయిల్ పెట్టి కాయలను వేయించుకుందాము. అలాగే చింతపండు వేడి నీళ్ళు వేసి బాగా నాననిచ్చి తర్వాత గుజ్జు తీసి ఉడకబెడదాం. ఈ చింతపండుని వేడి నీళ్ళు వేసి నానబెట్టాము, గుజ్జు తీసుకుందాం దాన్ని. తర్వాత నెక్స్ట్ బాండీ పెట్టి ఆవాలు ఉన్నాయి కదా, వీటిని దోరగా వేయించేసుకుందాం. చిటపట అనేదాకా వేయించేసుకోవాలి. దాని తర్వాత నెక్స్ట్ మెంతులు కూడా వేయించుకుందాం. ఈ లోపల బాండి పెట్టి ఆయిల్ కాగుతుంది. ఆయిల్ కాగిన తర్వాత ఉసిరికాయలని వేయించుకుందాం. ఆయిల్ వేడెక్కింది, కాయల్ని దోరగా వేయించేసుకుందాం. మీడియం మంట మీద పెట్టి దోరగా వేయించుకుందాం. ఇదో కాయలు వేగినాయి అని బుడకలు కూడా తగ్గిపోవచ్చు కదా. కాయ పట్టుకుంటే ఇలా నలగాలి. వేగినాయి, ఇట్లా ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకుండా తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ మాత్రం ఉడికితే చాలు. మొత్తం ఆయిల్ ఇలానే తీసేసుకోవాలి. అన్నీ ఉసిరికాయలని దేవేసుకుందాం. దీనిలో పోపు గింజలు వేసేసుకుందాం. రెండు స్పూన్లు పచ్చెనపప్పు, రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మినపగుళ్ళు తాలింపు వేసేసుకుందాం ఒకేసారి. ఇవి కొంచెం చిటపట్లాడి దోరగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసేసుకుందాం. ఇది దోరగా వేగినాయి, ఎండుమిర్చి వేసేసుకుందాం. ఎండుమిర్చి వేగిన తర్వాత తెల్లబాయలు కూడా వేసుకుందాం.
బాగా దోరగా వేగిన ఎండుమిర్చి, ఇంకా తెల్లవాయలు వేసేసుకుందాం. ఈ వేడికి తెల్లవాయలు వేడికి స్టవ్ కట్టేసి చల్లార్చుకుందాం అన్నమాట. నూనె పచ్చట్లో పోయాలంటే ఆయిల్ చల్లారాలి. ఈ తెల్లవాయలు ఆ వేడికి వేగుతాయి అన్నమాట. ఈ మెంతులను కూడా దోరగా వేయించుకుందాం, మాడకుండా. దోరగా వేయించుకుంటే మంచి స్మెల్ వస్తుంది, ఏది మాడకూడదు. చట్పట్లాడేదాకా వేయించుకొని మిక్సీలు వేసుకొని పొడి పెట్టుకుందాం. చింతపండు గుజ్జు బాగా తుకతుకలాడుతుంది కదా, బాగా ఉడికింది. ఈ మాత్రం ఉడికితే చాలు. చల్లార్చుకొని పచ్చట్లో కలుపుకుందాము. అయిపోయింది. ఇలా ఉడికితే చాలు. ఉసిరికాయ పచ్చళ్ళు వేగి చల్లారిన కాయలు, ఇదిగో అరకిలో సాల్ట్. దీన్ని బాగా మిక్సీ వేసుకొని మెత్తగా పొడి చేసి పెట్టుకున్నది. అరకిలో కారం నాలుగు గిద్దలు అన్నమాట. మెంతిపిండి యాభై గ్రాములు వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నది. రెండు స్పూన్లు పెద్ద స్పూన్లు మెంతిపిండి వేసేసుకుందాము. తర్వాత కొంచెం తాలింపులు వేసాం, మిగతాయి కచ్చాపచ్చిగా వేయించుకున్నది తెల్లగడ్డలు. ఇవి కలుపుకున్నాక చింతపండు చల్లార్చింది పోసేద్దాము. ఆయిల్ కూడా పోసేద్దాం. చింతపండు గుజ్జును కూడా పోసుకొని కలుపుకుందాం. ఉసిరికాయ పచ్చడి బాగా ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు బాగా చింతపండు వేసి కలిపెట్టాం కదా, ఆయిల్ చల్లారింది, పోసేద్దాము. ఇంతేనండి, పచ్చడి పెట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇంక రెండు రోజులు దీన్ని కలిపెడితే బాగా ఉప్పు కారం అంతటికి పట్టుద్ది. ఇది ఉసిరికాయ పట్టే విధానం. పచ్చడిని గాజు సీసాలో కానీ లేకపోతే జాడీలో కానీ పెట్టుకోవాలి. ఎప్పుడు మూత పోకుండా గాలి గాలి పోకుండా పెట్టుకోవాలి. పచ్చడిలో తడి అనేది ఎక్కడ తగలకూడదు. ఎప్పుడు తీసుకున్నా కానీ అలా స్టోర్ చేసుకుంటే అయిపోయేదాకా వాడుకోవచ్చు పచ్చడిని. కొంచెం తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయిపోయిన తర్వాత కొంచెం తీసుకుంటే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఈ కలర్ ఎప్పుడు అలాగే ఉంటుందన్నమాట. ఈ పచ్చడిని స్టాక్ చేసుకునే విధానం ఇది. ఓకే, ఇది ఉసిరికాయ పచ్చడి టేస్ట్ చెప్తాను. సూపర్గా వచ్చింది టేస్టు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.